అలానే మిసెస్ రావు, రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. పలాని జరగదు, పలాని జరుగుతుంది అని చెప్పి చెప్పలేం. చివరి నిమిషంలో ఏది ఎలా మలుపు తిరుగుతుందో కూడా అంచనా వేయడం కష్టం. అదే రాజకీయం అంటే. ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎంపిక మనం తీసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండేటువంటి bjp లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశం ఉండకపోవచ్చు అని చెప్పి చాలామంది భావించారు. కానీ చివరి నిమిషంలో ఊహించినటువంటి విధంగా bjp కి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి లీడరు, మాజీ ఆంధ్రప్రదేశ్ bjp చీఫ్ సోము వీర్రాజు గారిని ఎమ్మెల్సీగా దరఖాస్తు చేయించి ఎమ్మెల్సీగా ఎన్నుకోవడం జరిగింది. ఇది ఊహించినటువంటి పరిణామం. లాస్ట్కి బహుశా ఆయనకు కూడా తెలియదేమో అనేటువంటి అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది. ఎందుకంటే చివరి నిమిషంలోనే ఆయన చేత నామినేషన్ వేయించారు. అప్పటి వరకు నామినేషన్ పత్రాలు కూడా రెడీ చేసుకోలేనటువంటి పరిస్థితి, రెడీ చేసుకున్నటువంటి పరిస్థితుల్లో చివరి నిమిషంలో రెడీ చేయించి పంపించారనేది bjp లోనే అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. అప్పటి వరకు ఏం జరిగింది, ఎమ్మెల్యే కోటాలో ఉండేటువంటి ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ జనసేన షేర్ చేసుకుంటుంది అని చెప్పి అనుకున్నారు. bjp కి అసలు స్థానం ఉండకపోవచ్చు అని చెప్పి. కానీ ఢిల్లీ వెళ్ళొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో సోము వీర్రాజు గారు చివరి నిమిషంలో సీన్లోకి వచ్చేసారు, ఆయన ఎమ్మెల్సీ అయ్యారు. సో ఇప్పుడు అదే తరహాలో రాజ్యసభ విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకి రాజీనామా చేశారు. ఆయన స్థానంలో ఎవరో ఒకరిని ఎంపిక చేసుకోవాలి. ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వస్తుంది త్వరలోనే. ఆ ఎంపిక ఎవరిని చేసేటువంటి అవకాశం ఉంది ఆయన వారసునిగా ఆయన స్థానంలో అనే దాని మీద ఇప్పటి నుంచే చర్చ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే రాజ్యసభ ఆస్పిరెంట్స్ లిస్ట్ చాలా ఉంది తెలుగుదేశం పార్టీలో. మరి తెలుగుదేశం పార్టీని కాదని bjp వాళ్ళు తీసుకుంటారా అని అంటే అవును, bjp వాళ్ళకి ఆ ఒక్క స్థానం లభించడానికి అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటి, bjp వాళ్ళకి చెప్పే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారు అనేది ఒక వర్షన్. అసలు bjp లోనే చేరి రాజ్యసభగా మళ్ళీ ఆయన ఎంపిక అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి రెండో వర్షన్. బట్ రెండో వర్షన్ కరెక్ట్ కాకపోవచ్చు, మొదటి వర్షను కరెక్ట్ కావచ్చు అనేది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఢిల్లీ వర్గాల నుంచి. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారిని bjp లోకి తీసుకోవాలని అంటే కూటమిలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించాలి అనేటువంటి ఒక కండిషను అమిత్ షా గారే విజయసాయిరెడ్డి గారికి పెట్టారనేది ఆయన రాజీనామా చేసినటువంటి తొలి రోజుల్లో వచ్చినటువంటి టాక్. అంటే చంద్రబాబు నాయుడు గారు ఓకే అంటేనే bjp లో చేరే అవకాశం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఓకే అంటారా అంటే విజయసాయిరెడ్డి గారి గురించి బాగా తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవచ్చు. అందుకే ఆయన్ని bjp లో చేర్చుకుని మళ్ళా bjp వాళ్ళు ఆయన్ని రాజ్యసభగా ఎంపిక చేస్తారు అనేది సాధ్యం కానటువంటి పరిస్థితిగా ప్రస్తుతం రాజకీయాల్లో కనిపిస్తుంది. మరి bjp వాళ్ళు ఆ స్థానాన్ని తీసుకుంటారా, ఎవరో ఒకరికి ఇస్తారా అని అంటే bjp వాళ్ళ కోసమే, bjp వాళ్ళకి చెప్పే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారు కాబట్టి bjp వాళ్ళకే రాజ్యసభ వస్తుంది, రాజ్యసభ తీసుకునే అవకాశం ఉంది అనేది ఒక వర్షన్. కాదు కాదు తెలుగుదేశం పార్టీకే వస్తుంది, తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది అనేది ఇంకొక వర్షన్. బట్ కూటమిలో ఒక అండర్స్టాండింగ్ తోటి ఉన్నారు నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారు కానీ. కాబట్టి కూటమిలో మ్యూచువల్గా సమిష్టిగా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి, తీసుకుంటూ ఉన్నారు, అవే ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా. మరి నరేంద్ర మోడీ గారు లేదంటే అమిత్ షా గారు కోరితే చంద్రబాబు నాయుడు గారు కాదనేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. అప్పుడు bjp కి సాయిరెడ్డి గారి రాజీనామా చేస్తే ఏర్పడినటువంటి ఖాళీ దక్కేటువంటి అవకాశం ఉంది. మరి అప్పుడు ఎవరిని ఎంపీ చేసేటువంటి అవకాశం ఉంది అని క్వశ్చన్ వేసుకుంటే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి న్యూస్ ఏంటంటే gvl narasimha rao గారి పేరు వినిపిస్తుంది. ఈ gvl narasimha rao గారు గతంలో రాజ్యసభ, ఆయన ఉత్తర భారత్ నుంచి ఎంపికయ్యాడు రాజ్యసభకి. ఈసారి ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికయ్యేటువంటి అవకాశం ఉంది. bjp అధిష్టానం ఆ మేరకు ఏదో ఆలోచిస్తున్నారు అనేటువంటి ఒక టాక్ అయితే నడుస్తుంది. మరి అది సాధ్యమవుతుందంటే సాధ్యం అవుతుంది అనడానికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో సోము వీర్రాజు గారిని ఎంపిక చేయటమే ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. బట్ ఎన్నికల సందర్భంగా 2024లో చంద్రబాబు నాయుడు గారు ఎవరికి చెప్తే వాళ్ళకి టికెట్లు ఇచ్చారు bjp వాళ్ళు. సీట్ల షేరింగు విషయంలో కానీ, అభ్యర్థుల ఎంపికలో కానీ చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఏం చెప్తే అదే నెరవేరుతూ వచ్చింది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి టీం అని ఒక ముద్ర పడిందో ఆ లీడర్లు bjp లో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం లభించలేదు 2024 ఎన్నికల సందర్భంగా. వాళ్ళల్లో ఒకళ్ళకి ఇప్పుడు లభించింది కాబట్టి ఎమ్మెల్సీ స్థానం, రాజ్యసభ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర ఉన్నటువంటి gvl గారికే వచ్చే అవకాశం ఉంది రాజ్యసభ అనేది ఇప్పుడు సరికొత్తగా వినిపిస్తుంది. మరి దాన్ని చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తారా అంటే వీలున్నంత వరకు అంగీకరించకపోవచ్చు. మరీ అమిత్ షా అలాగే నరేంద్ర మోడీ గారు పట్టుబడితే తప్ప, అంత పట్టుబట్టేటువంటి అవకాశం ఉన్నటువంటి లీడర్ కూడా కాదు gvl narasimha rao గారు అనేది bjp లో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే gvl narasimha rao గారికి రాజ్యసభ ఇచ్చినందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఓట్ బ్యాంకు bjp కి అమాంతం పెరిగేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు, ఉండే అవకాశం కూడా లేదు. మరి ఎవరికి రాజ్యసభ ఇస్తే bjp కి ఎంతో కొంత ఓట్ బ్యాంక్ పరంగా రాజకీయ పరంగా ఉపయోగం ఉంటుంది అని అంటే, పురంధరేశ్వరి గారు ఆల్రెడీ ఎంపీగా ఉన్నారు, ఆమెకు అవసరం లేదు. ఆమెకేదో కేంద్ర మంత్రి కావాలి, కేంద్ర మంత్రి ఇవ్వాలి అనేటువంటిది ఆమె అభిమానుల్లో ఉంది. మరి ఎవరికి ఇవ్వాలి అని అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరు వినిపిస్తుంది. మరి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇస్తారా అని అంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళకే ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు, చట్టసభల్లో పదవులు లభిస్తూ ఉన్నాయి. ఆ కోణం నుంచి చూస్తే కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా తీసివేయచ్చు. మరి ఎవరికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది bjp లో అని అంటే gvl narasimha rao గారి పేరే ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీకి కనుక ఇస్తే, అది తెలుగుదేశం పార్టీ కనుక తీసుకుంటే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కనుక ఎంపిక చేయాల్సి వస్తే జాబితాలో చాలామంది ఉన్నారు. నాకు రాజ్యసభ సీటు కావాలని ఉంది అని యనమల రామకృష్ణుడు గారు ఇటీవల కాలంలో ముక్తాయించారు. ఆయన కోరుకున్న విధంగానే చాలామంది దేవినేని ఉమామహేశ్వరరావు లాంటి వాళ్ళు, తర్వాత వర్ల రామయ్య గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది తెలుగుదేశం పార్టీలో ఆస్పిరెంట్స్ ఉన్నారు. కాకపోతే ఆ ఒక్కటి సాయిరెడ్డి గారు ఖాళీ చేసినటువంటి సీటు bjp తీసుకుంటుంది అనేటువంటి ఒక స్ట్రాంగ్ చర్చ జరుగుతుంది. మరి అది కనుక అయితే gvl గారికి వచ్చే అవకాశం ఉందా? gvl గారిని కనుక ఆ స్థానంలో నియమిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హవా కొనసాగుతుందా bjp లో అనేటువంటి అభిప్రాయం బలపడేటువంటి ఛాన్సెస్ లేకపోలేదా? ఎందుకంటే సోము వీర్రాజు గారికి ఇవ్వగానే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమేయం, జగన్మోహన్ రెడ్డి గారి హవా ఎంతో కొంత కొనసాగుతుంది bjp లో, ఢిల్లీలో అనేది చర్చ మొదలైంది. gvl గారిని కూడా రాజ్యసభ చేస్తే దానికి బలం చేకూరి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా పరోక్షంగా bjp బలపరుస్తుంది అనేటువంటి సంకేతాలు వెళ్ళడానికి అవకాశం ఉందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.